ఇప్పుడే మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణలో ఆరోగ్య ఉత్సవాలకు సీఎం రేవంత్ శ్రీకారం అయితే చుట్టారనమాట. రెండు వందల పదమూడు అంబులెన్స్లు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో భాగంగా ఆరోగ్య ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఎన్టీఆర్ మార్గులోని హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో one nought eight, one nought two వాహనాలను పచ్చజెండా ఊపి ప్రారంభించారు. వన్ నాట్ ఎయిట్ సర్వీసుల కోసం వన్ థర్టీ సిక్స్ అంబులెన్సులు, వన్ నాట్ టూ సర్వీసుల కోసం సెవెంటీ సెవెన్ అంబులెన్సులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు స్టాళ్లను ఇతర మంత్రులు, నేతలతో కలిసి పరిశీలించారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ వ్యాప్తంగా health కు సంబంధించి కీలక స- సర్వీసులకు సంబంధించి అటు వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ టూలు ప్రారంభించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.